సారీ అండి, కళ్ళు లేనోనిగా అందుకే మిమ్మల్ని తగులుకున్నాను.
ఆ?
అదే తగిలాను.
పర్వాలేదు, తీసుకోండి. అవును, మీరు గుడ్డివాళ్ళు కదా, ఎలా ప్రయాణం చేయగలుగుతున్నారు?
ప్రయాణించడానికి కళ్ళెందుకండి, కాసులుంటే సరిపోతుంది కదా.
సారీ, ఇదిగోండి,
బులిబుల్లి కన్నుల చిన్నదాన పరుసుకు.
జాగ్రత్త.
నిరోధు వర్ని, ఇదేదో పెద్ద సుదీర్ఘ ప్రయాణికులు రా ఉంది. ఇక లాభం లేదు, మనం రంగంలోకి దిగాల్సిందే. వీళ్ళెవరు హజ్ కటౌట్లో ఫోటోల్లా ఉన్నారు. హనీమూన్కి వీళ్ళు గెటప్లో బయలుదేరినట్టున్నారు. గోల్డ్ విపరీతంగా ఉంది, ట్రై చేద్దాం.
మీరు తాళి కట్టేటప్పుడు నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా?
తాళి అయితే కట్టాను కానీ అతనితో కాపురం జాగ్రత్తగా చేసుకో.
వీడెవడు తాళి ఇడిగట్టి ఇంకోటితో కాపురం చేయమంటాడు? కొంప తీసిడు లకలక.
పద్మా,
మాణిక్యం,
పద్మావతి,
ఈ క్యారెక్టర్ ఎవరబ్బా?
ఇతనే మాణిక్యం. మాణిక్యం, ఈయనే నన్ను పెళ్లి చేసుకున్నది, పండుగారు.
ఈయన
Thanks boss, మీరు పెళ్లి చేసుకుని మా ప్రేమను నిలబెట్టారు.
ఓ నాయను, వీడి పెళ్లి చేసుకుని వాడి ప్రేమను నిలబెట్టమేంటి? ఇదేదో ఇంట్రెస్టింగ్గా ఉంది డైలీ సీరియల్లా.
పర్వాలేదు సార్, అమ్మాయిని మాత్రం జాగ్రత్త చూసుకోండి.
నేను చూసుకుంటాను బాస్. నా కోసం చిరంజీవి గారు వెయిట్ చేస్తూ ఉంటారు, నేను బయలుదేరుతాను.
అట్టగే.
రా పద్మ.
వెళ్తాను.
మాణిక్యం గారు ఒక్క నిమిషం. ఈ ఉంగరాలు, ఈ చైను మీ అత్తగారు నాకు పెట్టింది, తీసుకోండి.
అయ్యో భలేవారే, నాకు వద్దండి, ఎంతో సాయం చేశారు, మీరే ఉంచుకోండి.
లేదండి, ఇవన్నీ మీకే చెందాలి, కాదనకండి, తీసుకోండి.
పండుగారు, ఇదిగోండి మీరు కట్టిన తాళి.
బాబు, ఏ ఊరమ్మ మందే? నువ్వెవరు, వాడెవరు, మధ్యలో అమ్మాయి ఎవరు, అసలేంటి కదా?
ఇది జరిగింది.
వారిని ఈ ప్రపంచంలో నా అలాంటి మాయకులే కాదు, నీలాంటి అమాయకులు కూడా ఉన్నారని ఇప్పుడే తెలిసింది. నువ్వు అలా ఉండబట్టే నీ చేతిలో సూత్రం పెట్టి వెళ్ళిపోయింది. హైదరాబాద్లో బతకాలంటే చేతిలో సూత్రం కాదు నా మాట. ఎవడ్రాదే ఎస్ఐ గారు
నేను సార్. ఏంటి ఈరోజు బస్ స్టాండ్లో బీటేశారా?
బీటా పాడా బస్ స్టాండ్లో నా ఫోటో పెట్టారంటే కలరా బ్లాక్ అండ్ వైట్ చూసిపోదాను వచ్చాను సార్.
చూసావా?
చూసాను సార్, కలర్ పెట్టించినందుకు thanks.
రేయ్, నేను సరదాగా వచ్చాను రా.
పదవా.
ఈడెవడ్రా మీ గ్యాంగ్లో కొత్తగా జాయిన్ చేసుకున్నావా? చేతిలో మంగళసూత్రం ఏంట్రా? ఈ మధ్యన పర్సలు కొట్టడం మానేసి మంగళసూత్రాలు కొట్టడం మొదలెట్టారా?
అతనికి నాకేం సంబంధం లేదు సార్, నాకేం తెలియదు సార్.
బస్ స్టాండ్లో తెలియదని అంటారా? అదే పోలీస్ స్టేషన్కి వెళ్తే మొత్తం తెలుసు అంటారు. దా రారా.
సార్ నాకేం తెలియదు సార్.
మనం బతికిపోయాం లక్కు.
అరే నువ్వెక్కడికి రా?
మంచినీళ్ళు అవుదామని సార్.
ఎందుకురా పోలీస్ స్టేషన్ నీకు వేడిగా లస్సీ ఇస్తాను కదా.
సార్ సార్ నాకు లస్సీ వద్దు సార్. సార్ మీకు దండం పెడతా వదిలేదు సార్, నాకు వద్దు సార్.
రారా.
సార్
ఏదో బాబు, మాది చిన్న స్టేషను, మా రేంజ్కి తగ్గట్టు పెట్టాను. మీకు ఏదైనా అసౌకర్యం కలిగితే క్షమించండి.
అబ్బా భలేవారు సార్, బావర్చిలో బిర్యానీ తిన్నట్టుంది. బాగా కాన్సన్ట్రేషన్ చేసి కొట్టారు, అదే పెట్టారు.
ఇంతకంటే ఎక్కువ పెట్టినా మేము తట్టుకోలేము సార్.
కాపాడండి, కాపాడండి, కాపాడండి సార్. సార్, ఆ జగ్గుబాయ్ నన్ను పొడి చేసి నా వెనకాల పరిగెత్తుకుంటూ వస్తున్నాడు.
రై పాపం జగ్గుబాయ్ పరిగెత్తుకుంటూ వస్తున్నా అంటే మన జీప్ పంపించండి.
ఆ
సార్ వీడు పోయాడు.
అమ్మయ్యా మనం బతికాం. రండి రండి రండి.
ఏమయ్యా బాగున్నా?
మీరుండగా నాకేంటండి?
వీడెవడు?
జయాబాయ్ మనిషట, లారీ గుద్దేసింది, నెంబర్ చెప్పకుండానే చచ్చిపోయాడు.
ఓ, సిటీలో ట్రాఫిక్ ప్రాబ్లం బాగా ఎక్కువైపోయిందా? జనానికి ముందు చూపు బొత్తిగా లేకుండా పోయిందనుకో.
అవును సార్, మీరే ఈ జనాల్ని ముందుండి నడిపించాలి. అలా కూర్చోండి.
మనం ఇంకా పాలిటిక్స్లోకి రాలేదు కదా.
ఆ ఒక్క బిజినెస్ మిగిలింది.
అది సరే, ఒక లక్ష రూపాయలు పంపిస్తాను, మామిడి పళ్ళు కొనుక్కో.
బంగినపల్లి మామిడి పళ్ళు మరీ ఖరీదు ఎక్కువైపోయింది సార్. ఒక యాభై వేలు ఎక్కువ పంపిస్తే.
ఆ
వద్దులండి, తోతాపురి మామిడి పళ్ళు కొనుక్కుంటాను.
అలాగే అలాగే, ఇది ఉంచుకో.
మీరు వెళ్ళండి.
Okay bye.
మంచిది సార్.
సార్ పాపం ఇది అన్యాయం కదా సార్.
అన్యాయమేరా, ఇది పట్టుకోరా. రే కానిస్టేబుల్స్, ఈ మర్డర్గా సీడి మీద తోసేయండి రా.
ఇదే సార్,
రై దీని మీద సంతకం పెట్టు.
నేను పెట్టను సార్, అన్యాయం సార్ ఇది.
అలా పొడిచేసి అన్యాయం అంటావేంట్రా?
సార్ సార్ ఉన్నాడు సార్. నువ్వు ఆగవే, అన్యాయం ఇక్కడ తీసుకొచ్చావు సార్. పాప ఇతనికి ఏం తెలియదు సార్, అనవసరంగా నా వాళ్ళు ఈ కేసులు ఇరుక్కున్నాడు. వదిలేండి సార్ ప్లీజ్ సార్. సార్
నాకు అసలు మాటలు వినపడవరా.
పోనీ డబ్బులు కనపడతాయా సార్?
డబ్బులా ఎక్కడ ఏరా కనపడలేదేంటి?
ఓ లక్ష వరకు కడతారు, వదిలేండి సార్.
మీ ఇద్దరు ఎవర్రా గ్యారంటీ?
అతనే గ్యారంటీ సార్.
ఓకే.
నేనా నేనెక్కడ తీసుకొస్తానా బాబు?
కట్టపోతే నీ బయటకు ఉరితాడు కడతారు. నీ మీద పడింది పెద్దాపురం కేసు అనుకున్నావా? మర్డర్ కేసు, ఫోటోలు కూడా తీశారు అక్కడ. మాట్లాడకు సార్.
ఒకేసారి కట్టలేడు, వాయిదాల పద్ధతి అయితే బెస్ట్ సార్.
మీరే డిసైడ్ అయిపోతారా?
మీరు
గ్యారంటీ నువ్వు ఉంటావా?
ఉంటాను సార్.
టైంకి ఇన్స్టాల్మెంట్ కట్టలేదనుకో ఏం జరుగుతుందో తెలుసుగా?
తెలుసు సార్, వాడు గురి.
కాదు, నీకు ఎన్కౌంటర్.
అమ్మో, పదండి వస్తాం సార్.
వెళ్తామండి.
అంతొద్దు, ఇది చాలు.
వస్తాం సార్, పద.
రాగరా, ఎక్కడైనా కత్తెట్టుకెళ్ళి వెళ్ళిపోతున్నావు.
అమ్మ,
లే
తీసుకోండి
దొంగ సీటు గుచ్చుకోవటం
కానిస్టేబుల్, దీన్ని బాగా కడిగి మా ఇంటికి వెళ్ళి మా ఆవిడికి ఎవరా ఉల్లిపాయలు కోసుకుంటుంది.
అన్నా, జగ్గుబాయ్ ఫోన్.
హలో. అరే ఓ డమ్ ఢోల్, మ్యాటర్ అర్థమయ్యిందా? మీ వాడిని నడి రోడ్డు మీద చే పరిగెత్తించి పరిగెత్తించి టప పొడిచా.
అంటే మా వాణి చంపినది నువ్వేనా?
డౌటా? అరే ఓ బుద్ధు, పొడిచేటప్పుడు రెండు ఫోటోలు కూడా తీసా, పంపమంటావా? ఎందుకురా నవ్వుతున్నావు? పిచ్చెక్కిందా?
పిచ్చి కాదురా జగ్గు కుర్చీ. వాడు నా కాడ పని మానేసినాడు, పోలీసులకు అప్రూవర్ గా మారిపోయినాడు. వాణ్ణి నేనే వేసేస్తామనుకున్నాను రా. ఈ లోపల నా పని కూడా నువ్వే చేసేసినావు.
చల్.
అన్నా అన్నా, దుబాయ్ నుండి షేక్ వచ్చినాడంట అన్నా.
ఏమిరా షేక్ వచ్చినాడా? రే రామిరెడ్డి, షేక్ వచ్చినాడంట్రా.
అన్నా
మంచి అమ్మాయిల ఫోటోలు రెడీ చేయి, యాదవ్ ఒక గజ్జం రెడీ చేయి, లేకుంటే నీ కుడతాది.
మంచి కరకజాలు రెడీ చేస్తానన్నా.
షేక్ వచ్చినాడంట, దీనాలు తెచ్చినాడంట.
అలాగేనన్నా.
షేక్ షేక్ షేక్.
సార్. అంత డబ్బు ఎలా కడతారండి?
మా సిస్టర్
మీ సిస్టర్ కడుతుందా? ఆవిడ ఎలా కడతారండి?
ప్రింట్ వేసి
ఓహో, మీకు ప్రింటింగ్ ప్రెస్ ఉందండి?
నడు.
Oh good boy. Okay no రేయ్, పర్సు చూసి ప్రాపర్టీ, పర్స్ చూడకుండా కెపాసిటీ చెప్పగలను. ఖాళీ పర్స్ వేస్తావా? టెంట్ పడుద్ది.
తప్పైందాక ఈసారి కుదిలే.
బ్లేడుతో పరసలు ఎప్పుడూ కొత్తాం, చేతులు ఎప్పుడో గాని కోసుకోం. పాపం తప్పైంది అంటున్నాడు కదా, ఈసారికి క్షమించేయమ్మా.
ముందు వాడు నీకిచ్చిన వాటా ఇందులో వదిలే.
తెలిసిపోయిందన్నమాట నీకు. నువ్వెవరో ఈ గజ్జి దొంగ గంగులు డాక్టర్. ఇదిగో నీ డబ్బు.
ఏ నీకు కూడా కమిషనా?
కాదు, కుట్టు మిషన్. నీకెందుకురా?
ఇతనెవర్రా?
పండు అని చాలా మంచోడు.
మంచోడా? మనకెందుకు?
మన విద్యాలయంలో అడుగు పెట్టాడుగా, నాలుగు రోజుల్లో మొత్తం నేర్చుకుంటాడు. పాపం నా వల్లే కష్టాల్లో పడ్డాడు. ఇక ఇతని జీవిత చరిత్ర గురించి చెప్పాలంటే నాలుగు చక్రవాకాలు తీయొచ్చు.
సరే సరే, ఏనానా ఇతను ఉంచుకోనా?
ఉంచుకుంటావా?
ఆ నువ్వు కంగారు పడకు, సింగిల్ మీనింగ్. అలా చూస్తావేంటి, తీసుకెళ్ళి ట్రైనింగ్.
ఇప్పుడు నేను ఏం చేయాలండి?
నేను చెప్తాను దా.
పదండి.
కానివ్వండి కానివ్వండి, ఎల్రా ఎళ్ళు. నీ వయసులో నేను ఉన్నప్పుడు రాకెట్ల కంటికి కనిపించకుండా పోయేవాడిని. కానీ
ఏంటి సార్ ఇదంతా? జెమినీ సర్కసా, మిలిటరీ ట్రైనింగా?
కాదు, కటింగ్ ట్రైనింగ్. పిక్ పాకెటింగ్.
అంటే దొంగతనం ఎలా చేయాలో ఆ ట్రైనింగా? నేను ఒప్పుకోను.
ఒక్కసారి.
ఏంటి మొహం మీద ఏలు పెట్టి తిప్పుతున్నారు? ఫ్లాష్ బ్యాకా?
కాదు, నువ్వేదో ప్రాబ్లంలో ఇరుక్కున్నావంటగా. ఫ్లాష్ ఫ్రంట్. ఒక్కసారి ఊహించుకో ఏం జరుగుతుందో.
ఐపీసీ మూడు వందల.